హాయ్.
హాయ్ అక్క.
పేరు?
మోహన్.
నా పేరు సాయి.
జశ్వంత్.
ఆలోచిస్తున్నావు? సరే, చిన్న ఫన్నీ.
ఆడికి రెండు పేర్లు అందుకే.
అందుకే ఆలోచిస్తున్నా.
నిక్ నేమ్ చెప్పాలా, రియల్ నేమ్ చెప్పాలా?
ఇద్దరు వైఫ్లను కూడా వేసుకుంటా.
ఏ, అలా ఏం లేదు.
ఇద్దరు వైపులు ఇయ్యవు.
సరే, చిన్న ఫన్నీ అండ్ Logical Questions అడుగుతాను.
ఓకే.
దాంట్లో జీవం ఉంటుంది కానీ జీవి కాదు. అది పుట్టినప్పటి నుంచి ఒకేలా ఉంటుంది చనిపోయే వరకు ఒకే సైజులో. ఏంటది?
పువ్వా?
నీ బొందరా, నీ బొంద.
పువ్వా? ఫ్లవర్.
పువ్వు చిన్న మొగ్గ నుంచి స్టార్ట్ అయ్యి పెద్దగా అవుతుంది.
ఏమ్రా?
సరిపోయింది. హీరో విలన్ కొట్టుకుని కామెడీని చంపేసినట్టు నా మీద పడతారేంటి?
క్వశ్చన్ ఏంది? ఏమక్క ఆన్సరు?
దాంట్లో జీవం ఉంటుంది కానీ జీవి కాదు.
కదులుతుందా? కదలదా? రాయి.
సార్ సార్ సార్, ఏంటి సార్ అది?
రాయి.
దాంట్లో జీవం ఏడుంది? జీవం ఏడుంటుంది అందులో?
జీవం ఉంటుంది కానీ జీవి కాదు.
జీవి కాదు. అది పుట్టినప్పటి నుంచి చనిపోయే వరకు ఒకే సైజులో ఉంటుంది.
తెలియదు.
అంతేగా అంతేగా.
చాలా ఈజీ అప్ప, చాలా ఈజీ. దాని లోపల జీవం ఉంటుంది కానీ జీవి కాదు.
మొబైలా?
ఏంటి మమ్మీ ఎవడీడు?
జీవం అంటే ప్రాణి.
లైఫ్. తెలుసు.
Animal, plant.
అరే ప్లాంట్ లో జీవం.
ప్లాంట్ ఒకేలా ఉంటుందా పుట్టినప్పటి నుంచి?
అవుతుంది.
పుట్టినప్పటికెళ్ళి ఒకటేలాగేముంటుంది రా?
ఏమో రా, నాకు తెలియదు.
పెద్ద సమస్య వచ్చి పడిందే.
ఒక క్లూ ఇవ్వనా? ఇస్తే చెప్పేస్తారే పంప.
చెప్పాక ఏం కాదు, నీకంటే ఎక్కువ.
ఎగ్.
ఎగ్.
కోడి.
Answer egg.
Answer egg అంట.
ఆన్సర్.
నేను క్లూ ఇచ్చాను ఇంకా ఎగ్ చెప్పేసి ఆన్సర్ నేను.
అక్క గుడ్డు అంటున్నావు, గుడ్డులోకి వెళ్ళి అది కోడిపిల్ల బయటకు వస్తే అప్పుడేమైతుంది?
గుడ్డు అదే సైజు ఉంటది కదా పుట్టినప్పటి నుంచి చనిపోయే
కొన్ని రోజులు అయితే అది కూడా బయటకు వస్తుంది కోడిపిల్ల.
గుడ్డు సైజ్ అదే ఉంటది కదా.
సైజ్ అదే ఉంటుంది.
గుడ్డు పుట్టినప్పటి నుంచి సైజ్ అదే ఉంటది కదా, లోపల జీవం ఉంటది కదా, కానీ జీవి కాదు కదా.
రోజు ఇంటో గుర్తులేదా అరా? అరే నేను ఈ రోజే తిన్నారా, ఇవి ఇంటికి పోయి స్నానం చేయాలి.
ఇంకోసారి ఇంకోసారి ఇంకోసారి.
రోజు ఇంటో గుర్తులేదా అరా? అరే నేను ఈ రోజే తిన్నారా, ఇవి ఇంటికి పోయి స్నానం చేయాలి. కానీ
సరే, ఇంకో క్వశ్చన్. ఒక వైఫ్ అండ్ హస్బెండ్, హస్బెండ్ వాళ్ళ వైఫ్ని చంపేస్తాడు ఒక పెద్ద బిల్డింగ్లో, మర్డర్ చేస్తాడు. ఏమి తెలియనట్లు వెళ్ళి పోలీస్ కంప్లైంట్ ఇస్తాడు. పోలీస్ వాళ్ళు ఎంక్వైరీ చేస్తారు. ఒక బిల్డింగ్లో ఒక డెడ్ బాడీ దొరుకుతుంది. వాళ్ళు అతనికి ఫోన్ చేసి మీ వైఫ్ కాదో వచ్చి చూడు అని చెప్తారు. కానీ మర్డర్ చేసింది అతనే అనేసి కన్ఫర్మ్ చేస్తారు. ఎలా? అతను ఏ క్లూ వదలలే.
CC camera.
ఎదవా ఎదవ బావ వాడు చెప్తే వించావుడు, రాసి పెట్టిందట్లా మనం ఏం చేస్తాం?
ఏ క్లూ లేదు.
ఇప్పుడు
ఆడే చెప్పినట్టున్నాడు, ఆమె సావాలి అనుకుంటా.
చచ్చిపోయిందంటే ఇప్పుడు ఆమెతో ఉండేది వాళ్ళ హస్బెండ్ ఒకడే. ఇంకా డౌట్
రావట్లేదే.
ఇప్పుడు ఏమైంది?
ఏమైందిరా?
మర్డర్ చేసిన బిల్డింగ్ కి పోలీస్ వాళ్ళు వెళ్ళిరు, కాల్ చేసిర్రు అతనికి.
ప్రాంక్ అనుకుంటా. ఆమె చచ్చిపోయిన ఆమె లేచి చెప్తుంది నేను చావాలి అని.
సార్ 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 ఏంటి సార్ అది?
ఆమె చచ్చిపోయిన ఆమె లేచి చెప్తుంది నేను చావాలి అని.
పెద్ద పెద్ద క్వశ్చన్లు అడిగేస్తున్నావు.
అట్లుంటది మనతో.
ఆన్సరా? చెప్పురా ఆన్సర్.
అనుకున్నా అటు తిరిగి ఇటు తిరిగి నా మీదగా వస్తాడు అనుకున్నా.
చెప్తలేమురా మనం.
ఇజ్జత్ పోతుంది, అరే ఇజ్జత్ పోతుంది, ఇజ్జత్ పోతుంది, అరే ఇజ్జత్ పోతుంది. చెప్పు. అయినలేడు అంటారు.
చెడు వినరాదు, చెడు మాట్లాడరాదు, చెడు చూడరాదు. అవి పెట్టండి మీ టాస్క్. నువ్వు ఒకటి పెట్టు. నువ్వు కళ్ళు అక్కడ తెలియవండి, నవ్వద్దు. ఏ ఇలా ఓకే సరే చెప్పనా?
మూడు కోతులు మేము అయ్యా.
సరే ఇంకో టాస్క్. తెలుగు ఎవరు బాగా మాట్లాడతారు? సరే పొద్దుగాల నుంచి ఏమేం చేసావో ఒక్క వాడు కూడా ఇంగ్లీష్ వాడు వాడకుండా తెలుగు మాట్లాడు. ఇన్ కేస్ నువ్వు ఇంగ్లీష్ మాట్లాడితే మీ ఫ్రెండ్స్ నిన్ను కొడతారు.
నేను కాలేజ్కి వెళ్ళినా. కాలేజ్ ఏమంటారు తెలుగు నాకు? ఆగ్రా ఆగ్రా కళాశాలకి వెళ్ళినా.
కళాశాల. అంటే నిద్రలోకి వెళ్ళొచ్చి డైరెక్ట్ కళాశాలకి వెళ్ళినా.
ఉదయం లేచాను. లేచి ఆగ్రా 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 చేయలేపకు ఆగ్రా పళ్ళు తోముకున్నా.
దేంతో?
ఎన్నిసార్లు చెప్పాలరా? అరే చదువు మీద దృష్టి పెట్టి అయ్యబయ్య ఏదో ఒకటి అయ్యి దేశాన్ని ఉద్ధరించరా.
బురుసు బురుసు గుర్తుతో పళ్ళు తోముకున్నా, స్నానం చేసిన నీళ్ళతోని. దూరం పెట్టాక మైకు నీళ్ళు కొడుతూనే ఉన్నారు. ఆగుర్రా కొట్టకురి. అదేంది వాహనం ఎక్కిన బస్సు ఎక్కి
నాలుగు చక్రాల వాహనము.
నాలుగు చక్రాల వాహనం ఎక్కిన ఇక్కడ ఎస్ఆర్ నగర్లో దిగిన నడుచుకొని పోయినా కాలేజ్. అదే కళాశాల. రే ఆగ్రా
ఓ నీ అబ్బా ఆపరదే.
ఆగ్రా
చెప్పు చెప్పు.
కళాశాలకు పోయినా పుస్తకాలతో చదువుకున్నా. నా స్నేహితుడు ఏమంటారు రా?
రావట్లేదే.
లంచ్ బాక్స్ ఏమంటారు?
చెప్పు, ఏదో ఒకటి చెప్పు.
బాగానే ఎక్స్ట్రా తింటున్నావు.
నీకన్నా ఎక్స్ట్రా ఎవరు తినలే కానీ ఇంటర్వ్యూ అడుగు.
నా స్నేహితుడు అన్నం నేనే తిన్నా, అయిపోయింది. ఇంకేమా, మా సాంస్కృతిక పీరియడ్లో ఏమో గుమ్ము వండుకొని ఇప్పుడు వచ్చిన.
గుమ్ము ఎందుకు వచ్చింది మధ్యలో?
వచ్చిన.
గుమ్ము ఎందుకు వచ్చింది మధ్యలో?
గుమ్మేంట్రా?
మంచి వండుకొని ఇప్పుడు వస్తున్నా. వస్తుంటే నువ్వు పట్టుకున్నావు అక్క, నువ్వు అదే క్వశ్చన్ అడిగితే వీళ్ళు కొడుతున్నా.
ఫైనల్ గా మీరు
పట్టుకోలేదు అప్పుడు ఆపినా.
వీళ్ళు అదే కొడుతున్నారు నాకు ఇప్పుడు నువ్వు అడుగుతా.
సరే ఓకే, చలో ఓకే, ఆన్సర్ చెప్పన్నా చెప్తారా? క్లూ ఇవ్వనా? మంచిగా క్వశ్చన్ వినండి. సరే క్లూ, ఒక అతను వాళ్ళ వైఫ్ని చంపిన బిల్డింగ్లో పోలీసులు వెతుకుతున్నారు. అతనికి కాల్ చేసి రమ్మన్నారు, వచ్చి చూసుకోమన్నారు. క్లూ ఇచ్చాను.
ఆడ కంప్లైంట్ ఇచ్చినాడు పోలీసు వాళ్ళతో వెళ్ళాలి, ఆడికి ఎందుకు అవుతుంది?
చెప్పిన ఆన్సర్. వాళ్ళ అడ్రస్ చెప్పలే, అయినా సేమ్ లొకేషన్కి వచ్చేసి. అదే ఆన్సర్.
తిప్పి తిప్పి అడిగేస్తుంది అక్క క్వశ్చన్, నాకు మైండ్ పని.
అడ్రస్ చెప్పలే. హాయ్.
హాయ్.
మీ పేరు?
గాయత్రి.
ఓకే, చిన్న ఫన్నీ అండ్ Logical Questions అడుగుతాను.
ఓకే.
దాంట్లో జీవం ఉంటుంది కానీ జీవి కాదు. అది పుట్టినప్పటి నుంచి చనిపోయే వరకు ఒకే సైజులో ఉంటుంది. ఏంటది?
I don't
చేయండి. దాంట్లో జీవం ఉంటుంది కానీ జీవి కాదు. లోపల జీవం ఉంటుంది కానీ జీవి కాదు. అది పుట్టినప్పటి నుంచి చనిపోయే వరకు ఒకేలా ఉంటుంది, ఒకే సైజ్.
నాకు తెలీదమ్మా.
గెస్ చేయండి.
లేదు.
క్లూ ఇవ్వనా?
ఓకే.
క్లూ, అది మనం తింటాం.
తింటామా? ఎగ్గా?
ఎలా
అంటే సైజు ఒకే సైజు ఉండిద్దిగా.
జీవం ఏడు ఉంటుంది
అందులో ఉండిద్దిగా. హెన్.
Right answer. Okay, ఇంకా క్వశ్చన్. మరి ఇంత ఈజీ క్వశ్చన్కి తెలీదు అని చెప్తున్నా, ఆలోచిస్తే దొరికిపోతుంది. ఓకేనా? ఇంకా క్వశ్చన్, వైఫ్ అండ్ హస్బెండ్ ఉంటారు. వాళ్ళ హస్బెండ్ వాళ్ళ వైఫ్ని ఒక బిల్డింగ్లో చంపేస్తాడు, అంటే మర్డర్ చేసేసి పెట్టేస్తాడు. ఏం తెలియనట్టు వెళ్ళి పోలీస్ కంప్లైంట్ ఇస్తాడు. అప్పుడు పోలీస్ వాళ్ళు ఒక బిల్డింగ్లో డెడ్ బాడీ దొరికిందనేసి అతను కాల్ చేసి రమ్మంటారు, వచ్చి చూసుకో అంటారు. అతనే మర్డర్ చేసిందనేసి తెలుసుకుంటారు. ఎలా?
అడ్రస్ చెప్పలేదుగా, బిల్డింగ్ అడ్రస్.
Right answer.
ఎట్లుంటది మరి మనతోని?
ఓకే, ఇంకా క్వశ్చన్, పక్కన వాళ్ళు మన మాట వినాలంటే ఏం చేయాలి?
ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళకి ఇయర్స్ ఉండాలి.
సార్ సార్ సార్, ఏంటి సార్ అది?
ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళకి ఇయర్స్ ఉండాలి.
మనం మాట్లాడాలి.
Right answer. అన్నీ ఈజీ చెప్పేస్తుంది.
ఎట్లుంటది మరి మనతోని?
ఓకే, ఇంకో క్వశ్చన్ అడుగుతాగు.
రావట్లేదే.
ఒక్క నిమిషం. నీకు అది పైకి వెళ్తుంది కానీ ఎప్పుడు దిగదు, ఏంటది? పైకే వెళ్తుంది కానీ ఎప్పుడు దిగదు. కట్ చేస్తే దిగుద్ది. ఇది కూడా చాలా అంటే ఇప్పుడు చెప్పిన దానిలో చాలా ఈజీ ఆన్సర్.
నా ఐడియా లేదు.
చాలా ఈజీ. పైకి ఎక్కుతుంది కానీ దిగదు. ఎప్పుడు పైకి వెళ్తుంది కానీ కిందికి రాదు.
తెలీదు, గుర్తులేదు, మర్చిపోయా.
చెప్పు, గెస్ట్ చెయ్యి. ఈజీ.
ఐడియా.
ఇంకో క్లూ ఇవ్వనా నీకు? క్లూ కాదు, పెరుగుతుంది కానీ తగ్గదు.
ఫింగర్స్.
నీ బొందరా, నీ బొంద.
ఫింగర్స్ పెరుగుతాయా?
పెరుగుతాయిగా.
గోళ్ళు పెరుగుతాయి, కట్ చేసి తగ్గుతాయిగా.
అంటే అది రే రామ్.
ఓకే.
సరే, చిన్న టాస్క్. కొన్ని ఐటమ్స్ చెప్తాను, అది తింటే మీ ఫేస్లో రియాక్షన్ ఎలా ఉంటుందో చెప్పాలి, ఓకేనా? పులుపు. అంతేనా? ఎక్కువ పులుపు. ఓకే, కారం. ఎక్కువ కారం. షాక్ అవుతున్నారు. కారం.
Women.
ఎక్కువ కారం. నవ్వుకుంటా అంటారా? కారం వచ్చినప్పుడు నవ్వుతారా? ఎట్లా అంటారు? సేమ్ ఫీలింగ్ రావాలి.
ఓకే.
సేమ్ రియాక్షన్ రానికే ట్రై చేయాలి, నవ్వొద్దు. ఓకే, చేదు. అంతేనా? ఇంకేముంది? స్వీట్. మీ నాలుగిట్లో ఏది నచ్చుతుంది?
స్వీట్.
స్వీట్. ఓకే, సరే చెప్పండి, ఆన్సర్ చెప్పండి. ఎప్పుడు కానీ పెరిగితే తగ్గదు.
నాకు తెలీదమ్మా.
లే, ఐడియా లేదు.
అస్సలు ఐడియా లేదా? సరే, మీకు ఇష్టమైన హీరో ఎవరు?
రామ్ పోతినేని.
సరే, రామ్ పోతినేని ఏదన్నా డైలాగ్ చెప్పు, ఒక్క డైలాగ్.
డైలాగ్స్ ఏం గుర్తులేవు.
సాంగ్ అయినా ఓకే, డైలాగ్ అయినా ఓకే. చాలా ఉన్నాయి ఇస్మార్ట్ శంకర్లో, బొచ్చు డైలాగ్స్ ఉన్నాయి. చూసారా ఇస్మార్ట్ శంకర్?
లేదు, చూడాల.
ఫస్ట్
డబుల్ ఇస్మార్ట్ చూడాలా, నార్మల్ ఇస్మార్ట్ శంకర్ చూసి.
అందులో కూడా చాలా డైలాగ్స్ ఉంటాయి.
ఏమైందిరా?
ఏదైనా సరే, ఏ సినిమా ఇష్టం రామ్ది మీకు?
లే, గుర్తులేదు. శివం.
శివం. ఓకే, ఏమి ఇష్టం రామ్లో?
హ్యాండ్సమ్ ఉంటారు.
ఎవరున్నారా హీరోస్ ఇంకా? అంటే రామ్ చరణ్, ఎన్టీఆర్.
ఏమో నాకు అతని స్టైల్ నచ్చిద్ది. ఉంది.
ఓకే, రామ్ కలిస్తే ఏం మాట్లాడతారు? ఒక 1 మినిట్ టైం ఉంటే.
హగ్ చేసుకుంటా పోయి, హగ్ చేసుకుంటా పోయి.
ఏంటి?
అంతేనా? ఇంకేం మాట్లాడవా?
లేదు, మాట్లాడా, మాటలు రా ఫస్ట్.
ఎందుకు?
మాటలు లేవు, మాట్లాడుకోవటాలు లేవు.
హగ్ చేసుకోవడానికి అయితే ఫస్ట్ ఆ ఫీల్ పోతుందా ఇంకా?
పోయిద్ది.
ఓకే సరే, చెప్పనా ఆన్సర్? చెప్తారా?
చెప్పండి.
పెరుగుతుంది కానీ తగ్గదు.
చెప్పు చెప్పు.
చెప్పనా? ఏజ్.
ఓకే.